కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రావణ మాసం రెండవ శనివారం పల్లకి సేవ మహోత్సవం భక్తుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఆలయ ప్రధాన అర్చకులు నరేంద్రచారి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. ఉదయం శ్రీ వెంకటేశ్వర స్వామిని అభిషేకించి వస్త్రాలంకరణ, పుష్పాలంకరణ చేసి ఉత్సవ విగ్రహాన్ని ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం పల్లకిలో గర్భాలయం చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేశారు. భక్తులు భజన పాటలు ఆలపిస్తూ స్వామివారి పల్లకి సేవ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ పల్లకి సేవ మహోత్సవాన్ని ఆలయ కమిటీ చైర్మన్ కంచి మధు ఆధ్వర్యంలో జరిగింది. పల్లకి సేవ అనంతరం భక్తుల పేర్ల గోత్రనామాలచే ఆలయ ప్రధాన అర్చకులు నరేంద్రచారి పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాద వితరణ గావించారు.
హరి గోవింద వెంకటరమణ గోవింద ఆనందరూప గోవింద ఆద్యంతరహిత గోవింద ఇహఫలదాయక గోవింద యువరాజ రక్షక గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద పరమదయాలో గోవింద పద్మనాభ హరి గోవింద తిరుమల వాస గోవింద తులసి మాల గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద శేషసాయినే గోవింద శేషాద్రినిలయ గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
మునిపాల గణేశ
బాల గణేశ మునిపాల గణేశ
బాల గణేశ మునిపాల గణేశ
కాళ్ళకు గజ్జలు కట్టినవాడ నేతి ఉండ్రాలు తిన్నవాడ మురిపాల గణేశ.
బాల గణేశ మునిపాల గణేశ
కాళ్ళకు గజ్జలు కట్టినవాడ నేతి ఉండ్రాలు తిన్నవాడ బాల గణేశ మురిపాల గణేశ.
బాల గణేశ మునిపాల గణేశ
తిరుమలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద గోవింద.
ఏడు కొండల వెంకటరమణ గోవింద భజ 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 గోవింద.
గోవింద కొండల వెంకటరమణ గోవింద భజ గోవింద.
ఏడు కొండల వెంకటరమణ గోవింద భజ గోవింద.
గోవింద హరి గోవింద
గోవింద హరి గోవింద
గోవింద హరి గోవింద
గోవింద హరి గోవింద.
వడ్డీ కాసుల వరదరాజ గోవింద భజ గోవింద.
వడ్డీ కాసుల వరదరాజ గోవింద భజ గోవింద.
వడ్డీ కాసుల వరదరాజ గోవింద భజ గోవింద.
వడ్డీ కాసుల వరదరాజ గోవింద హరి గోవింద.
గోవింద భజ గోవింద.
గోవింద భజ గోవింద.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పండరినాథ విఠలే హరి నారాయణ.
పండరినాథ విఠలే హరి నారాయణ.
పండరినాథ విఠలే హరి నారాయణ.
పండరినాథ విఠలే హరి నారాయణ.
హరి నారాయణ భజ నారాయణ.
హరి నారాయణ భజ
విఠలే హరి నారాయణ.
మాధవ విఠలే హరి నారాయణ.
కేశవ విఠలే హరి నారాయణ.
కేశవ విఠలే హరి నారాయణ.
కేశవ విఠలే హరి నారాయణ.
కేశవ విఠలే హరి నారాయణ.
హరి నారాయణ భజ నారాయణ.
హరి నారాయణ భజ నారాయణ.
హరి నారాయణ భజ నారాయణ.
హరి నారాయణ భజ నారాయణ.
విఠల విఠల విఠలే హరి నారాయణ.
విఠల విఠల విఠలే హరి నారాయణ.